ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఫైనల్గా అయితే నా పనులు అన్నీ అయిపోయినాయి. ఇంకా పుట్టకెళ్ళడం ఒకటే ఆలస్యం. సో నేనైతే ప్రస్తుతానికి ఇలా ఉన్నానట. వైట్ పంచ, రెడ్ షర్టు. నేనుండే కలర్కి నా పిల్ల నాకు రెడ్ షర్ట్ తీసింది. అబ్బో అన్నట్టుంది. వీళ్ళిద్దరు అండి ఒకటే కలర్లు ఉంటారు. బా హాయ్ చెప్పరా, ఏయ్ హాయ్ చెప్దురా. తిన్నారా నువ్వు? తిన్నారా నువ్వురా బక్కడా? బో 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 బడికి పోవాలి రేపు, రేపు బడికి పోవాలా? బడికి బడికి గుడికా? ఒకడైతే రెడీ అయిదామా వద్దా, పోదామా వద్దా అని రెడీ అవుతున్నాడు ఫ్రెండ్స్ వీడు. వద్దంటే సొక్క సొక్క చూడు ఎంత బాగా కనపడుతున్నాడా ఈ వీడియోలో.
ఏడా తెల్లగా వస్తుంది.
నువ్వు మీ పిల్లి కరెక్ట్గా ఉండాలా నాయన. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా షర్టు ఎలా కనపడుతుంది అంటే బాగా కనపడుతుంది అంటే కానీ తెల్లగా కనపడుతుంది చెప్తున్నాడు. ఇది మా వాడిని మేము తల్లి కొడుకులా ఆ విధంగా ఉంటుంది. నువ్వు తీరా మట్టి
నీకు పట్టడం బట్టిగా
గుడికి వెళ్ళడానికి రెడీగా అంటే పిసుకుతా ఉంది, కడుగుతా ఉంది. ఏ వీళ్ళు ఏంటంటారే వీటిని పెసరబ్యాళ్ళు రెడీ అవుతుంది అనమాట. తొక్క గిక్క ఓనికి నాకు అవే అనమాట ఈరోజు ఫుడ్. ఈరోజు నా ఫుడ్ చూపిస్తలేండి మీకు పూజకు వచ్చినాక ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా బ్యాచ్ మొత్తం కదిలేసరికి మధ్యాహ్నం పన్నెండు అయింది. ఏ ఉలవచ్చు నువ్వు దిలని
అవి మళ్ళీ తెచ్చుకోవాలి ఇంటికి,
నన్ను విడతాడంట,
తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, లేదంటే అన్నీ పెట్టుకోవచ్చు.
ఈడ్చురా
రేపు తెచ్చుకోవాలే.
పోయే వాటి చూడే
నన్ను విడదాకొచ్చారంట.
ఇంట్లో పెట్టుకోవాలి. బీగం వేసినావా?
అన్నా అన్నా విడదాకొచ్చారంట.
తోలుకోంబా వచ్చాడు అంతే, ఎవడొద్దన్నాడు.
జోలు పెట్టుకున్నాను.
కావాలంటే మళ్ళీ చెట్టు కాడి నుంచి వీక్కొచ్చు పరబా.
చెట్టు కాటి
మళ్ళీ వస్తాంలే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను నా కొడుకు కొడుకులు లేండి. సో మొత్తం అందరు కలిసిపోతున్నాం.
అట్టిద్దాము అనుకోండి.
అట్నే దాముగాని ఫ్రెండు ఇద్దరు రెండు వాళ్ళిద్దరు ఒకే విధంగా ఉంటారు. వా వా <laughs> పరి పరి
చేపలు ఆడుతున్నప్పుడు పుట్ట.
యాడ ఉందంట్రా, అందరు చేసినారంట.
ఏడన్నా పచ్చగా కనపడుద్ది పరి పుట్ట. ఆ ఆడ చేసిర్రు అనుకోవాలంటే
ఏం బాగున్నావా?
రాజుపిల్ల.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నాకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో నా వీడియో అయిపోయింది. సో అయిపోలేదులేండి, ఆడికి పూజ సామాన్ ఏమైనా తెచ్చిందో నా దాంట్లో చూపించలేండి. నడుస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, నడుస్తూ ఉన్నాం ఒకరి తర్వాత ఒకరం. ఫ్రెండ్స్ మీకు ఒక పంతులు చూపించరండి, దక్షిణ కోసం పుట్టకాడ కూర్చో ఉన్నాడంట. సరా
దాదా
అది కాదు ఫ్రెండ్స్, ఒక్కొక్క ఇంటి ఒక్కొక్కరు ఒక్కొక్క నువ్వు ముద్దు పెట్టి కూడా ఊర్లో అంటే నువ్వు ముద్దులన్నీ వానికి వచ్చాయని చెప్పి పుట్టకాడ కూర్చోన్నాడంట. సారీ సారీ ఆడ అనకూడదు, సామి అనాలి ఇప్పుడు ప్రస్తుతానికి. పుట్టకాడ కూర్చున్నాడు కాబట్టి పోనా.
ఏందిమా? బర్రెలు, పాపలు కాదు బర్రెలు. బర్రె హనుమంతు మామ బర్రె అను. ఓ ఓయే ఒరే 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 వాయమ్మ చేతులు కట్టుకొని చెప్తున్నాడు మేడం, బాగానే పని చేసేటట్టుంది. తోతో.
ఆ కనుక్కుంది కోతిలో. రారు మీరు రారే. కరే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ రేపు పొద్దున చీకట్లో తెల్లారందరికీ మాది ఒక్క పొద్దంట. వెయిట్ చేద్దాం.
చెయ్యాలను చేద్దాం కాదు చెయ్యాలను.
సో మన నీళ్ళు మనమంట, మన మంచం లేదులేండి, మన పరుపు అదే మన చేప మందంట.
పారపు గుంచలే సాపే నీకు తగ్గు గురించి వాడకూడదు నువ్వు.
చేప లేరా నాయనా, దిండు వాడచ్చులే, దిండు వాడచ్చులే.
దిండుగును వాడకూడదు అసలు.
ఏయ్ దిండు
ఏమో నన్ను అడిగితే సాప ఒకటే పరుచుకోవాలి, దిండుగుని పెట్టుకోకూడదు.
అయితే మీ పిన్ని కూర్చోని కింద.
మామూలుగా ఇంట్లో కూడా పోరు, దాటి గడపమని దాటి గడపమంటారు, తిరగరు.
సర్లే పహాడు పోద్దామా?
దాని
బో తినాలను కూర్చొని ముందు రెండు పుట్లది ఒకే ఫోటో వేసుకుని
అయితే గుడికాడ పోతే అయిపోయింది విషయం అంతే. ఆడికే లాస్ట్.
ఆలగడ్డకి వెళ్ళి మందు మూటలు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. వెళ్తాను బోధినా కనుమామా. ఓకే ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత నీరసం రాలే కానీ ఆ నుంచి నేను నడుచుకుంటే సరిగ్గా నీరసం వచ్చేసింది. తినిపోనా, నన్ను అడగాకరే మీరు తిండి గురించి ఈరోజు నన్ను నన్ను గడగట్టాకరే తినిపోరి. Okay hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఈరోజు నేను పొలం కాడికి వెళ్తానా. ఈరోజు నాకు చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పనులు. అందులో ఫస్ట్ అందులో ఫస్ట్ పని ఏంటంటే బర్రెలు గడ్డి అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు పొలం దగ్గర గడ్డి కోయడానికి వెళ్తాను అనమాట. ఆల్రెడీ సుబ్బుకు అన్నీ ఇచ్చేసాను, అలసందలు, పెసుళ్ళు, మినుములు, కందులు అన్నీ ఏ కావాలంటే అన్నీ ఇచ్చేసాను. దాని తర్వాత టెంకాయ ఇచ్చేసాం. సుబ్బును ఇంట్లో పూజ చేసుకున్నాం, బయట పూజ నాదనమాట. ఇంట్లో పూజ సుబ్బుది. యాక్చువల్లీ ఇంట్లో కూడా చేస్తారన్నీ, కానీ అప్పటికే నీకు ఎక్కువ అవుతుందిలే పని, నేను ఇంట్లో చేస్తా కానీ అని అది. సో సర్లే అని చెప్పి తనకి ఇంటికి పెట్టేశాను. నేను ప్రస్తుతానికి పొలం దగ్గర గడ్డి కొనికి వెళ్తున్నాం నేను మా పవను. ఈరోజు ఒక్క పొద్దు ఫ్రెండ్స్, రేపు తెల్లారంతరగా సాయంత్రం వరకు రా.
సాయంత్రం వరకే
రేపు మళ్ళీ రేపు తెల్లారంతరగా నిన్నావు నిన్న
ఉండాలంటే ఉండొచ్చు.
ఏదో ఫ్రెండ్స్ ఫిక్స్ అయిదాం, పూజ చేసే లోపల ఫిక్స్ అయిపోదాం. నేనైతే ప్రస్తుతానికి మాకెళ్ళి నీళ్ళు రావట్లేదు ఫ్రెండ్స్. రాత్రి పదకొండు నుంచి నీళ్ళు మోసిన, నీళ్ళు మోసి హనుమంతు కాడికి వెళ్ళి డమ్ము తీసుకొచ్చి అన్నీ చేసేసి నీళ్ళు కూడా పెట్టేశాను. సుబ్బు పొద్దున్న బండ దొరిచేసుకుంది, వంటలు చేసేసింది, స్నానం చేసింది, తన ఛానల్లో పూజ కార్యక్రమాలు కూడా చేసేసింది. ప్రస్తుతానికైతే నా పూజ మిగిలింది అనమాట. ప్రస్తుతానికి మేము పొలం దగ్గరికి దాన్ని మా పవన్ చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. సో గబగబా గబగబా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అన్ని క్లియర్ చేసేస్తాం. మీరు మాత్రం వీడియో చూసిన పని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను గడ్డికి వచ్చే పని అయిపోయింది. సో మా పవన్ అయితే మోపు అయితే పెడుతున్నాడు అనమాట. మా పవన్ బాగా పెడతాడు ఫ్రెండ్స్ మోపు పద్ధతిగా, అంటే ఇరగదు, బరువు కూడా కొంచెం తక్కువ అవుతుంది, ఎందుకంటే జంపు పెడతాడు కాబట్టి. ఇంకేంటి నాన్న విశేషాలు?
విశాల్ హీరో కావాలా?
హీరో కావాలా ఫ్రెండ్స్? మా వాడు హీరో కావాలంటే తొందరగా హీరో అని అంటే ఏంటి ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టుండం. ఇది మన మొక్కజొన్న ఇలా ఉంది. పోవాలి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళి రెడీ కావాలా, వచ్చి పూజ పుట్టకు పూజ చేయాలా. సో చాలా పనులు ఉన్నాయి, వెళ్దాం. వెళ్ళేసి అన్ని పనులు అయిపోయి చేసుకుని. ఎవర్రా మోపు, నేనేనా మోసేది?
ఏ
సో ఫస్ట్ ఈరోజు మోపు నాకేంట, బొగ్గు కోసుకుంటుంది అది, భుజం అంతా కోసుకుపోతుంది.
Wow, wonderful work, wonderful work అంటున్నా.
గడ్డి చూపెట్టు ఫ్రెండ్స్, బట్టలకైతే గడ్డి తెచ్చేసినాం. ఇంకా నేను నీళ్ళు వస్తుంది వెళ్తాను అనమాట. ఆ నీళ్ళు వస్తుంది వెళ్ళే లోపల ఇదంతా క్లీన్ చేసేసినామంటే ఒక పని అయిపోతుంది, మళ్ళీ పగలకుండా. ఫస్ట్ నీటి ఎత్తేసి ఇది నీటి పెట్టేసినామంటే ఇంకా ఆడికి అయిపోయి ఫ్రెండ్స్, మనకు పని అయిపోతుంది అడిగి. మరాలు గుబ్బా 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 తింటున్నాయి.
తింటాయి తింటాయి. చేనులు వేసి పెట్టాలి కూడా దళని, చేనులు వేసి పెట్టాలి కూడా దళని.
తినవరా
ఏదైనా తింటాయి మచ్చగాయి.
ఇంటికాడ తిండే చేను కాడ తినవరా, చేలలో ఒకటి తిరలాతాయి.
కాటేయాలి దళని చేనులోనే తింటాయి అయ్యే.
చీర కట్టించా
అంతే.
అప్పుడు చేను ఇంటి చేను ఇంటి ఆ చేను కాడ వెళ్ళేసుకోవాలి
కాటేసి ఏమైనా సాయంత్రం వాళ్ళు మళ్ళీ తెచ్చుకొని దళని.
నీళ్ళు.
నీళ్ళు మడ కట్టాల,
ఏంది బర్గర్లకు మనం కడతారా?
కట్టాల కాలువ తాగుతుంటాయి అయ్యే.
సర్లే.
బాగుంది మీకు గడ్డి, దాని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పరు మళ్ళీ మీరు. మీకు నేనే రోజు గడ్డి వేసేది.
పో, నీళ్ళు పోసుకో, పోయి పోసుకోవా?
పోసుకోవాలా.
చూసేయండి, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పోనా ఏంది గుడికి పోదాం. Okay bye. ఇప్పుడు వెళ్ళిపోయినా గుడి.